mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో రుద్ర పశుపతి కథ ఆ పాఠ్యాంశంలోని సంధులు, సమాసాలు, కఠిన పదాలకు అర్థాలు, వ్యుత్పత్త్యర్థం, విశేషాంశాలు, అలాగే అదనపు సమాచారం గురించి తెలుసుకుందాం. ముందుగా సంధులు చెప్పుకుందాం. విశ్వేశుడు, విశ్వ ప్లస్ ఈసుడు, విశ్వేశుడు గుణసంధి. గుణసంధికి సూత్రం ఏమిటి? అకారానికి ఈ, ఉ, రు అనేవి పరమైతే వాటికి వరుసగా ఏ, ఓ, అర్ అనేవి ఆదేశంగా వస్తాయి, ఏకాదేశంగా వస్తాయి. అంటే అవే వస్తాయి ఎప్పుడైనా సరే. అకారం అంటే ప్లస్కి ముందు ఉన్నదాన్ని పూర్వస్వరం అని అంటారు, ప్లస్ తర్వాత ఉన్నదాన్ని పరస్వరం అని అంటారు. పూర్వస్వరం చివర ఉన్నటువంటి దానిలో అకారం ఉంటే దానికి ప్లస్ తర్వాత ఈ, ఉ, రు ఇవి ఏవి పరమైనా సరే, పరమవటం అంటే ఏంటి? ప్లస్ తర్వాత ఆ వర్ణం, ఆ అక్షరం ఉండటం. ఇక్కడ ప్లస్కి ముందు ఉన్నటువంటి అక్షరం స్వ, స్వ్ ప్లస్ ఆ, దాంట్లో అకారం ఉంది కదా, ఆ ఆకి ప్లస్ తర్వాత రెండో ఈ ఉంది కదా, అది పరమైంది కాబట్టి దీనికి ఏకాదేశంగా ఏత్వం అనేది వచ్చి విశ్వేశుడు అని అయ్యిందనమాట. తర్వాతది ప్రత్యక్షము. ప్రతి ప్లస్ అక్షము, ప్రత్యక్షము. ఇది యణాదేశ సంధి. యణాదేశ సంధికి సూత్రం ఏమిటి? ఈ, ఉ, రు వీటికి అసవర్ణాచ్చులు పరమైతే, అసవర్ణాచ్చులు అంటే అవి కాకుండా వేరే అచ్చులు పరమైతే, అంటే ఈ ఉంది కదా దానికి ఈ అనేది రాకూడదు, ఊ ఉంది కదా దానికి ఊ అనేది రాకూడదు, రు ఉంది కదా దానికి రూ అనేది రాకూడదు. ఇవి కాకుండా వేరే అచ్చులు ఏవైనా సరే పరమైతే వాటికి యా, వ, ర వీటిల్లో ఏదో ఒకటి ఆదేశంగా వస్తుందన్నమాట. యా, వ, ర ఈ మూడు అక్షరాలని ఎణ్ణులు అంటారు. ఇవి వచ్చి చేరితే దాన్ని యణాదేశ సంధి అని అంటారు. ఇప్పుడు మనకి ప్రతి ప్లస్ అక్షము అని విడతీసాం కదా, దాంట్లో యా అనేది వచ్చి చేరింది, ప్రత్యక్షము అయింది కదా, కాబట్టి ఇది యణాదేశ సంధి. కడుపు సొచ్చినను, కడుపు ప్లస్ చొచ్చినను, కడుపు సొచ్చినను గసడదవాదేశ సంధి. ఇక్కడ చా బదులు స వచ్చిందనమాట. గసడదవాదేశ సంధికి సూత్రం ఏమిటి? ప్రథమ మీది పరుషములకు గసడదవలు బహుళంగా వస్తాయి. ఇక్కడ క, చ, ట, త, ప వాటికి గ, స, డ, ద, వ అనేవి ఆదేశంగా వస్తాయి. అంటే క అనే అక్షరం గ అనే అక్షరంగా మారుతుంది. చ అనేది సగా మారుతుంది. ట అనేది డగా మారుతుంది. త అనేది ద అనే అక్షరంగా మారుతుంది. ప అనేది వ అనే అక్షరంగా మారుతుంది. పరుషాలకి సరళాలు వస్తాయన్నమాట. దీన్నే గసడదవాదేశ సంధి అని అంటారు. తరువాత పరమాప్తులు, పరమ ప్లస్ ఆప్తులు, పరమాప్తులు. ఇది సవర్ణ దీర్ఘ సంధి. దీని సూత్రాన్ని పరిశీలిస్తే ఆ, ఈ, ఉ, రు వీటికి అవే అచ్చులు అంటే సవర్ణములు పరమైనప్పుడు వానికి దీర్ఘం ఏకాదేశం బగును. అంటే ఆ, ఈ, ఊ, రు అనే అక్షరాలకి అవే అచ్చులు ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు వీటిల్లో ఏది దేనికి పరమైనా సరే దానికి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. ఖచ్చితంగా దీర్ఘాలు వస్తాయి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు వీటిల్ని సవర్ణాలు అని అంటారు. కాబట్టి ఆ ఈ ఊరులకు అవే అచ్చులు లేదా సవర్ణములు పరమైనప్పుడు వానికి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. ఇక్కడ పరమ ప్లస్ ఆప్తులు, మా అనే దాంట్లో మ్ ప్లస్ ఆ ఉంటుంది కదా. అలాగే ప్లస్కి యువతలేముంది, రెండో ఆ ఉంది, దీర్ఘాక్షరమైనటువంటి ఆ ఉంది. మొదటి ఆ ప్లస్ రెండో ఆ, ఈ రెండు కలిసి మా అయ్యిందనమాట. కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. ఏమి సేయుదును, ఏమి ప్లస్ చేయుదును, ఏమి సేయుదును గసడదవాదేశ సంధి. ఇది ఇందాక మనం చెప్పుకున్నాం కదా. తరువాత దిక్కెవ్వరు, దిక్కు ప్లస్ ఎవ్వరు, దిక్కెవ్వరు ఉత్వ సంధి. ఉత్వ సంధి సూత్రం ఏమిటి? ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యంగా వస్తుంది. ఇక్కడ ఉత్తు అంటే ఉకారం, ఉకార శబ్దాన్ని ఉత్తు అంటారనమాట. ఆ ఉకార శబ్దానికి అచ్చు పరమైతే, ఏ అచ్చైనా సరే పరమైతే సంధి నిత్యంగా వస్తుంది. నిత్యం అంటే ఏమిటి? తప్పకుండా జరిగి తీరుతుంది, సంధి అవుతుంది అని అర్థం. ఇక్కడ ఇక్కడ చూడండి, దిక్కు, దీంట్లో క్ ప్లస్ ఉ ఉంది కదా, దిక్కు ఉకారం మనకి ధ్వని వినిపిస్తోంది. అలాగే ఏ అనే అచ్చు పరమైంది కాబట్టి దిక్కెవ్వరు అనేది ఇక్కడ సంధి కార్యం జరిగి ఉత్వ సంధి అయింది. తరువాత ప్రాణేశుడు, ప్రాణ ప్లస్ ఈసుడు, ప్రాణేశుడు, ఇది గుణసంధి. గుణసంధి గురించి ముందుగానే చెప్పుకున్నాం కదా. తరువాత నేలబడి, నేలన్ ప్లస్ పడి నేలబడి సరళాదేశ సంధి. సరళాదేశ సంధికి సూత్రం ఏమిటి? ధృత ప్రకృతికము మీది పరుషములకు సరళములగు. అంటే ధృత ప్రకృతికము అంటే నకార పొల్లుతో కూడి ఉన్నటువంటి పదం. ఇక్కడ చూడండి, నేలన్ అని ఉంది కదా. నేలన్ అంటే లా పక్కన నకార పళ్ళు ఉంది, లా న్ నేలన్, దాన్నే ధృత ప్రకృతికము అంటారు. దాని మీది పరుషములకు అంటే మీది పరుషములు అంటే ఏంటి? దానికి పరమైనటువంటి పరుషానికి ఏమొస్తుంది? సరళములగు. ఇందాక చెప్పుకున్నాం కదా మనం గసర్దవాదేశ సంధిలో క అనే అక్షరానికి గ అనే అక్షరం వస్తుంది, చ అనే అక్షరానికి స అనే అక్షరం వస్తుందని చెప్పుకున్నాం కదా. అలాగే ఇక్కడ కూడా నేలన్ ప్లస్ పడి అని ఉంది కదా, ఆ ప అనే అక్షరం పోయి పరుషానికి బదులుగా సరళం వస్తుంది, నేలబడి. ఇది సరళాదేశ సంధి. దీనికి ఇంకొక సూత్రం కూడా ఉంది. ఆదేశ సరళములకు ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషలు విభాష నగు. ఆదేశ సరళాలకి ముందున్నటువంటి ధృతము, ధృతము అంటే నకారం అని చెప్పుకున్నాం కదా, ఆ నకారానికి బిందువు రావచ్చు లేదా సంశ్లేషం రావచ్చు. బిందువు అంటే సున్నా కానీ అరసున్నా కానీ రావటం. సంశ్లేషం అంటే ఇక్కడ సంశ్లేషాక్షరం కాదు, వ్యాకరణ పరిభాషలో ఈ సూత్రానికి సంబంధించి సంశ్లేషము అంటే మీది హల్లుతో కలిసి ఉండటం అన్నమాట. హల్లుతో కలిసి ఉండటం, దాన్ని సంశ్లేష అని అంటారు. కాబట్టి ఇది సరళాదేశ సంధి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సంధులలో గసడదవాదేశ సంధి, సరళాదేశ సంధి ఈ రెండు కూడా ప్రాచీన కావ్య భాషకు మాత్రమే ఉపయోగించబడ్డాయి. నేటి ఆధునిక భాషలో మాత్రం ఈ సంధుల్ని ఎవరు కూడా వాడటం లేదు. ఇది గమనించుకోవాలి. సంధులు అర్థమయ్యాయి కదా. ఇప్పుడు సమాసాల గురించి తెలుసుకుందాం. అసలు సమాసం అంటే ఏమిటి? రెండు వేరువేరు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడితే దాన్ని సమాసం అని అంటాం. మొదటిది ముక్కంటి, మూడు కన్నులు కలవాడు అనేది విగ్రహవాక్యం, బహువ్రీహి సమాసం. ఈ బహువ్రీహి సమాసం యొక్క లక్షణం ఏమిటి? అన్య పదార్థ ప్రధానము బహువ్రీహి. అంటే ఈ బహువ్రీహి సమాసంలో పదాలలో ఉన్నటువంటి అర్థాలు కాకుండా మరొక అర్థం ప్రధానంగా ఉంటుంది. విగ్రహవాక్యంలో కలది లేదా కలవాడు అనే పదాలు సమాస పదాలకు చివరగా వచ్చి చేరతాయన్నమాట. దాన్ని బహువ్రీహి సమాసం అని అంటారు. ఇక్కడ ముక్కంటి మూడు కన్నులు కలవాడు ఎవరు? శివుడు. చివర విగ్రహవాక్యం చివర కలవాడు అని వచ్చింది కదా, కాబట్టి దీన్ని బహువ్రీహి సమాసం అని చెప్పుకోవచ్చు. రెండవది పదాబ్జములు, అబ్జముల వంటి పాదాలు, ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసము.
ఇక్కడ విగ్రహవాక్యంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటారు, రెండవ పదాన్ని ఉత్తర పదం లేదా పరపదం అని అంటారనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పదాబ్జములు అనే దాంట్లో విగ్రహవాక్యం అబ్జముల వంటి పాదములు కదా. ఈ దీంట్లో ఏమవుతుందంటే ఉపమానం ఉత్తర పదంగా ఉంటుంది, విశేష్యమేమో పూర్వపదంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. తర్వాత కమలాక్షుడు, కమలముల వంటి కన్నులు కలవాడు. ఇక్కడ విగ్రహవాక్యం చివర కలవాడు అని వచ్చింది కాబట్టి బహువ్రీహి సమాసం. అంతేకాకుండా కమలముల వంటి కన్నులు కలవాడు ఎవరు? విష్ణువు. కాబట్టి ఇది బహువ్రీహి సమాసం. తర్వాత సురాసురులు, సురులు మరియు అసురులు. ఇక్కడ ఈ ద్వంద్వ సమాసంలో దాని లక్షణం ఏంటంటే ఉభయ పదాలకు అర్థం ప్రధానంగా ఉంటుందన్నమాట. ఏంటి ఉభయ పదాలు అంటే? సురులు అసురులు రెండేసి పదాలు కలిసి ఉంటే దాన్ని ద్వంద్వ సమాసం అని అంటారు. రెండు పదాలు కూడా నామవాచకాలై ఉంటాయి, రెండిటికి సమాన ప్రాధాన్యం కలిగి ఉంటాయి ఆ పదాలు. అందుకనే దీన్ని ద్వంద్వ సమాసం అని అంటారు. సురాసురులు, సురులు మరియు అసురులు, లేదా సురులును అసురులును ఏదైనా అనొచ్చు. తర్వాత దశ దిశలు, పది అయిన దిక్కులు, ద్విగు సమాసం. సంఖ్యావాచకాన్ని ఏదైతే సూచిస్తూ ఉంటుందో దాన్ని ద్విగు సమాసం అని అంటారు. ఈ సమాసంలో ఉండేటటువంటి ప్రధాన లక్షణం ఏమిటంటే పూర్వపదం అంటే ముందున్నటువంటి పదం సంఖ్యావాచకంగా ఉంటుంది, సంఖ్యను తెలియజేసేదిగా ఉంటుంది. ఉత్తర పదం అంటే రెండవ పదం లేదా పరపదం నామవాచకంగా ఉంటుందన్నమాట. అలాంటి దాన్ని ద్విగు సమాసం అని అంటారు. దశ దిశలు దీన్ని పది అయిన దిక్కులు లేదా పది సంఖ్య గల దిక్కులు అని కూడా అంటారనమాట. సమాసాలు విన్నారు కదా. ఇప్పుడు కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. కరకంఠుడు శివుడు, భర్గుడు శివుడు, వెండి మరియు మరల, ఒగి క్రమంగా, కాలకూటము కాలకూటము అనే పేరు కలిగిన విషం, దీన్నే హాలాహలం అని కూడా అంటారు. నిష్ఠించి ఉమ్మివేసి, వలపలి కుడి, నెమ్మి క్షేమం, పినాకి శివుడు. పినాకము అనే ఆయుధాన్ని లేదా ధనుస్సుని కలిగి ఉంటాడు కాబట్టి శివుడికి పినాకి అనే పేరు ఉందన్నమాట. ఇక్కడ వ్యుత్పత్త్యర్థం ఒకటి ఇచ్చాడు, మృడుడు. అసలు వ్యుత్పత్తి అంటే ఏమిటి? ఒక పదం ఎలా పుట్టింది, దాని మూలాలు ఏమిటి, భాషలో అది కాలక్రమేణా ఎలా అభివృద్ధి చెందింది మొదలైన అన్నీ తెలియజేసేదాన్ని వ్యుత్పత్తి లేదా వ్యుత్పత్త్యర్థం అని అంటారు. ఇక్కడ మృడుడు అనేదానికి భక్తులను సంతోషపెట్టేవాడు అనేది వ్యుత్పత్త్యర్థం. తర్వాత విశేషాంశాలు. శతరుద్రులు. శత అంటే వంద అని అర్థం. ఒక్కొక్క దిక్కుకి పది మంది వంతున పది దిక్కులలోనూ అధిపతులుగా ఉన్నటువంటి వాళ్ళని శతరుద్రులు అని అంటారు. తర్వాత దశ దిశలు, పది దిక్కులు అని అర్థం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, నైరుతి, వాయవ్యం, ఆగ్నేయం, ఊర్ధ్వదిశ, అధోదిశ అంటే పైకి కిందకి అన్నమాట. ఈ దిక్కులు మూలలు ఎనిమిది మనకు తెలుసు కదా. ఈ పది దిక్కులకి కూడా ఎవరెవరు అధిపతులో కింద ఇచ్చాడు చూడండి. తూర్పు దిక్కుకి ఇంద్రుడు, పడమర దిక్కుకి వరుణుడు, ఉత్తర దిక్కుకి కుబేరుడు, దక్షిణ దిక్కుకి యముడు. అందుకనే మన పెద్దవాళ్ళు దక్షిణ వైపు ముఖం పెట్టి పడుకోకూడదు అంటారు. ఈశాన్యానికి శివుడు, నైరుతికి నిరృతి, వాయవ్యానికి వాయువు, ఆగ్నేయానికి అగ్ని, ఊర్ధ్వ దిశకి బ్రహ్మ, అధో దిశకి శేషుడు. వీళ్ళందరూ కూడా ఈ దశ దిశలకు అధిపతులుగా ఉంటారన్నమాట. ఇక్కడ అదనపు సమాచారం దానిలో జాతీయం ఒకటి ఇచ్చారు, అమీ తుమి. విద్యావంతుల వాడుకలో పుట్టి సామాన్య ప్రజల వ్యవహారంలో నిలదొక్కున్నటువంటి జాతీయం ఇది. అమి అంటే నేను, నాది. తుమి అంటే నీవు, నీది. ఈ రెండు మాటలు బెంగాలీ భాష నుంచి వచ్చి తెలుగులో కలిసిపోయినాయి. తెలుగు భాషలో మన భాషలాగా కలిసిపోయినాయి. అహం, త్వం అనే సంస్కృత సర్వనామాల నుంచి అవి బెంగాలీ భాషలోకి వచ్చాయి. నీవు నేను తేల్చుకుందాం అనే అర్థంలో అమీ తుమి తేల్చుకుందాం అని అనటం అలవాటైందనమాట. ఆ జాతీయాన్ని అలా ఉపయోగిస్తున్నారు. కింద చిత్రంలో పాల్కురికి సోమనాథుడు చిత్రం ఉంది చూడండి, శిల్పం. ఈయన పదకొండు వందల అరవై నుంచి పన్నెండు వందల నలభై వరకు జీవించి ఉన్నారు. పాల్కురికి సోమనాథుడు వృషాధిప శతకంలోని క్రింది ఉన్నటువంటి పద్యం అక్షరాంక పద్యాలలో మొదటిది. అంటే ఆ నుంచి అహ వరకు అన్ని అచ్చులతో వరుసగా పదాలు వచ్చేలాగా రచించినటువంటి పద్యం. ఒకసారి దీన్ని చూద్దామా? నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. శ్రీ పాల్కురికి సోమనాథుడు రచించినటువంటి అక్షరాంక పద్యములలో మొదటి పద్యం.
అమిత యశస్క ఆద్యయన ఇదృచి ఈశ్వర ఉగ్ర ఊర్జితక్రమ వృషభాంక రూజహర లుస్థిత లూస్మిత ఏకరుద్ర ఐంద్రమహితరూప ఓమితి పదద్యుతి ఔర్వలలాట అంబికా సమరసభావ అహ కలిరవర్ణనుతం బసవేశ పాహి మాం. ఇది బసవేశ్వరుని పొగుడుతూ అంటే స్తుతిస్తూ పాహిమాం అని శరణు కోరుతూ రాసినటువంటి పద్యం, అచ్చులతో కూడినటువంటి పద్యం. రుద్ర పశుపతి కథ అనే భక్తుడికి సంబంధించినటువంటి మంచి పాఠ్యాంశాన్ని నేర్చుకున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.